హాయ్ ఫ్రెండ్స్, కొన్ని ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, చిన్నపిల్లల నవ్వు పెద్దవాళ్ళకంటే 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది. నెంబర్ 2, తేనె ఎన్ని సంవత్సరాలైనా పాడవ్వదు.
ఫ్యాక్ట్ నెంబర్ 3,
కళ్ళు తెరిచి తుమ్మడం అసాధ్యం.
ఫ్యాక్ట్ నెంబర్ 4,
మన భూమి మీద అతిపెద్ద సముద్రం మహాసముద్రం.
ఫ్యాక్ట్ నెంబర్ 5,
పాము తన చెవిలతో కాకుండా నేల వైబ్రేషన్ ద్వారా వింటుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 6,
చంద్రునిపై అడుగుజాడలు ఎప్పటికైనా అలాగే ఉంటాయి, ఎందుకంటే అక్కడ గాలి లేకపోవడం వల్ల.
ఫ్యాక్ట్ నెంబర్ 7,
మనం నవ్వితే మన మెదడు నిజంగా హ్యాపీగా ఉందని నమ్ముతుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 8,
మనం ఇష్టపడే పాటలు ఎక్కువగా మన గత అనుభవాలకు సంబంధించినవే ఉంటాయి.
ఫ్యాక్ట్ నెంబర్ 9,
80% మంది రాత్రి పడుకునే ముందు ఏదో ఒకరిని ఊహిస్తూ నిద్రపోతారు.
ఫ్యాక్ట్ నెంబర్ 10,
మన మనసులో ఉన్న ఆలోచనలను దాచడం వల్ల మనిషి మానసికంగా అలసిపోతాడు.
ఫ్యాక్ట్ నెంబర్ 11,
ఎవరికైనా మన విషయాలను షేర్ చేసుకున్నప్పుడు వారు విన్నా వినకపోయినా మనసు మంచి రిలీఫ్ని ఇస్తుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 12,
మనము ఎవరినైనా మర్చిపోవాలని ప్రయత్నిస్తే వాళ్ళను ఇంకా ఎక్కువగా గుర్తు తెచ్చుకుంటామంట.
ఫ్యాక్ట్ నెంబర్ 13,
మన శరీరంలో 206 ఎముకలు ఉంటాయి.